ఎలుగుబంటి స్నేహం. అనగనగా ఒక అడవి. అందులో ఒక ఎలుగుబంటి. అది ఎవరితోనూ సరిగా ప్రవర్తించేదే కాదు. దొరికిన ఆహారం మొత్తం తానే తినేసేది. పక్కవారు అడిగినా పెట్టేది కాదు. తన నివాసానికి చుట్టుపక్కల ఏదైనా జంతువులు, పక్షులు వస్తే వాటిని భయపెట్టి తరిమివేసేది. ఒకసారి ఎలుగుబంటి చెరువు తోటలోకి దూరి గడ్డలు విరుచుకొని తినసాగింది. అప్పుడు దానికి చెవులకు రెండు పక్షులు మాటలు వినిపించాయి. ఇలా, ప్రాణాలతో ఉన్నానంటే అదంతా నీ చలువే. నీవు చెప్పకపోతే వేటగాడు సన్నటి వలలో చిక్కుకొని చనిపోయేదాన్ని. నీలాంటి స్నేహితుడు దొరకడం నా అదృష్టం అంది వాటిలో ఒక పక్షి. ఆ మాటలు విన్న ఎలుగుబంటి ఆలోచనలో పడింది. తనకు ఒక స్నేహితుడు ఉంటే బాగుండును అనుకుంది. వెంటనే స్నేహితుని వెతకడానికి బయలుదేరింది. ముందుగా ఒక కుందేలు కనపడగానే దాని దగ్గరకు వెళ్ళి స్నేహం చేయమని అడిగింది. అది ఎలుగుబంటి వైపు అసహ్యంగా చూసి, నీవు నలుపుగా ఉంటావు, పైగా కాళ్ళకు చేతులకు పెద్ద గోర్లుంటాయి, అవంటే నాకు చాలా భయం, ఇంకెవరినైనా అడుగు అంది కుందేలు. ఎలుగుబంటి ముందుకు నడవసాగింది. అప్పుడు ఒక పందికొక్కు కనిపించింది. తనతో స్నేహం చేయమని దానిని అడిగింది. నీతో స్నేహమా? నేను కలుగులో ఉంటాను, నీవు బయట తిరుగుతావు, పుట్ట కనపడగానే ఊదేస్తావు, పొరపాటున నా కలుగు కూడా ఊదేశావంటే నాకు ఉండటానికి చోటే దొరకదు అని మాట్లాడడానికి అవకాశం కూడా ఇవ్వకుండా కలుగులోకి దూరింది పందికొక్కు. అలా తనకి దారిలో ఎదురైన గాడిద, గుర్రం, జింక, అడవి దున్న లాంటి ప్రతి జంతువులను స్నేహం చేయమని అడిగింది ఎలుగుబంటి. అవేవో కారణాలు చెప్పి దాంతో స్నేహం వద్దన్నాయి అవి. ఎలుగుబంటికి ఏడుపొచ్చింది. ఒక చెట్టు కింద ఒంటరిగా కూర్చొని ఏడవటం మొదలుపెట్టింది. ఆ దారిలో వెళుతున్న ఏనుగు ఎలుగుబంటి దగ్గరకు వెళ్ళి కారణం అడిగింది. తనతో స్నేహానికి ఎవ్వరు ఒప్పుకోవడం లేదని చెప్పింది ఎలుగుబంటి. దాని గురించి ముందే తెలిసిన ఏనుగు అసలు విషయం గురించి ఇలా చెప్పింది. నీతో స్నేహానికి ఒక్కరు కూడా ఇష్టపడట్లేదంటే తప్పంతా నీదే. ఎప్పుడైనా మంచిగా ప్రేమగా ప్రవర్తించావా? అందువలనే అవన్నీ ఏవో సాకులు చెబుతున్నాయి తప్ప స్నేహానికి రంగు, రూపు, జాతి భేదం లేదు. ముందు నీ ప్రవర్తన మార్చుకో. అవసరంలో ఉన్న వారికి సాయం చెయ్యి. దొరికిన ఆహారం పక్కవారికి కూడా పెట్టు. ఆపదలో ఉన్న చిన్న జంతువులకి తోడుగా నిలబడు. కొన్నేళ్ళకి నువ్వు మారావన్న విషయం తోటి జంతువులు గ్రహించి అవే స్నేహం కోసం వస్తాయి అంది ఏనుగు. పొరపాటు ఎక్కడుందో గ్రహించిన ఎలుగుబంటి తన ప్రవర్తన సరిదిద్దుకుంది. కొన్నేళ్ళయ్యేసరికి దానికి చాలా మంది స్నేహితులు దొరికారు.
ఫలించని కుట్ర నీతికథ. జయపురం అనే అడవిని పరిపాలించే మహారాజుగారి మంత్రివర్గంలో ఒక తెలివైన మంత్రిగా నక్క ఉండేది. అది చాలా తెలివైనది. రాజుగారికి చక్కటి సలహాలు ఇస్తుండేది. రాజుగారికి నక్క అంటే అభిమానం. అది చూసిన మిగతా మంత్రులైన ఏనుగు, పులి, ఎలుగుబంటి ఓర్వలేకపోయాయి. ఎలాగైనా నక్కను మంత్రివర్గం నుండి తప్పించాలని ఒక పథకం పన్నాయి. అవన్నీ కలిసి మహారాజుగారి తమ్ముడైన చిరుత దగ్గరకు వెళ్ళి,
నీ అంత తెలివైన వాడిని మహారాజు గారు తన మంత్రివర్గంలో పెట్టుకోకపోవడం మాకు చాలా బాధగా ఉంది. నక్క కన్నా నువ్వు ఎందులో తక్కువ? అసలు నువ్వే నక్క కన్నా చాలా తెలివైన వాడివి. దానికి బదులు నువ్వే మంత్రిగా ఉండాలని మా అందరి కోరిక
అని చెబుతాయి. దాంతో రాజుగారి దగ్గరకు వెళ్ళి తనను నక్క స్థానంలో మంత్రిని చేయమని కోరుతుంది. కాని దానికి రాజు అంగీకరించలేదు. ఏ తప్పు లేకుండా నక్కని తొలగించలేము అన్నారు రాజు. అప్పుడు రాణి,
అయితే నేనొక ఉపాయం చెప్తాను వినండి. రేపు మీరు ఉద్యానవనంలో నాపై కోపంగా ఉన్నట్టు నటించండి. నక్కతో నన్ను మీ దగ్గరికి పిలుచుకురమ్మని చెప్పండి. నేను రాకపోతే దాన్ని మంత్రి పదవి నుండి తొలగిస్తానని చెప్పండి. నక్క ఎంత పిలిచినా నేను మీ దగ్గరకు రాను. దాంతో దానిని మంత్రి పదవి నుండి తొలగించి మా తమ్ముడైన చిరుతని దాని స్థానంలో నియమించవచ్చు
అని ఒక కుటిల పథకం పన్నింది రాణి. రాజుకి అది నచ్చకపోయినా రాణి మాట కాదనలేకపోయాడు. అనుకున్న ప్రకారం మరుసటి రోజు సాయంత్రం రాజు నక్కను పిలిపించింది.
మంత్రి, వెళ్ళి రాణిని పిలుచుకురా. ఆమెతో నాకు క్షమాపణ చెప్పించు. లేకపోతే నిన్ను మంత్రి పదవి నుండి తొలగిస్తాను
అని కోపంగా హెచ్చరిస్తుంది సింహం. ఇదిలా ఉండగా రాణి వేసిన పథకం గురించి గాడిద ద్వారా నక్కకు ముందే తెలుస్తుంది. నక్క ఏమీ ఎరగనట్టు రాణి దగ్గరకు రాజుగారు పిలుచుకురమ్మన్నారని చెప్పకుండా కుశల ప్రశ్నలు అడగసాగింది. కాసేపటికి ఆ గాడిద వచ్చి నక్కకి చెవిలో ఏదో చెబుతున్నట్టు నటించింది. నక్క ఆశ్చర్యం నటిస్తూ, అయ్యో అలాగా, రాణిగారు దుర్మార్గపు పనులు చేయమన్నారని రాజుగారికి కోపం వచ్చిందా? దాంతో ఆయన వేరే పెళ్లి చేసుకుని కొత్త రాణిని తెస్తానన్నారా తన పథకం బెడిసికొట్టి తనకే ఆపద వచ్చిందని రాణి భయపడి పరుగు పరుగున రాజుగారి దగ్గరికి వెళ్ళి క్షమించమని వేడుకుంది. మీరు చెప్పినట్టే చేశాను మహారాజా అని నక్క అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
నక్క నీతో ఏం చెప్పింది?
రాజుగారు రాణిని అడగగా రాణి జరిగిందంతా వివరిస్తుంది. నక్క తెలివికి రాజుగారు మనస్సులోనే అభినందిస్తాడు. కథలోని నీతి ఏమనగా, ఇతరుల మాటలు విని ఒకరికి ఆపద తలపెట్టాలని చూస్తే మనమే ఆపదలో పడతాం.
dinosaur kothi నీతి కథ. ఒక అడవిలో ఒక dinosaur ఉండేది. dinosaur చాలా క్రూరమైనది. కనిపించిన జంతువునల్లా తినేస్తుండేది. దీంతో అడవిలో జంతువుల సంఖ్య తగ్గిపోతూ వస్తోంది. ఒకనాడు అడవిలో జంతువులన్నీ సమావేశమై dinosaur రోజుకు ఒక అంతున ఆహారం పంపాలని నిర్ణయించుకున్నాయి. అందుకు dinosaur కూడా అంగీకరించింది.
Okay.
రోజుకొక జంతువు dinosaur కి ఆహారంగా వెళ్తున్నది. ఒకరోజు ఒక కోతిపిల్ల వంతు వచ్చింది. కోతిపిల్ల ఒక కట్టెల మోపును నెత్తిన పెట్టుకొని ఆడుతూ పాడుతూ బయలుదేరింది. అదురు బెదురు లేకుండా వెళ్తున్న కోతిపిల్లను చూసి మిగతా జంతువులన్నీ ఆశ్చర్యపోయాయి. కోతిపిల్ల వెళ్ళి dinosaur ఎదుట నిటారుగా నిల్చున్నది. అది చూసి dinosaur, ఓసి మార్కటమా, నన్ను చూస్తేనే అడవిలోని జంతువులన్నీ గజగజా వణికిపోతాయి. నువ్వు ఎంత పొగరుతో నిల్చున్నావు? అప్పుడు కోతిపిల్ల, మహాప్రభువా, తమ వంటి గొప్పవారికి ఆహారం రావడం నా అదృష్టం. కానీ నాకు ఒక సందేహం అన్నది. ఏమిటది? ఎంతో ధైర్య సాహసాలు గల తమరికి నిప్పును చూస్తే భయమని అడవిలో జంతువులన్నీ ఎగతాళి చేస్తున్నాయి, నిజమేనా అని కవ్వించింది కోతిపిల్ల. ఎవరు మాట్లాడింది? నిప్పును చూస్తే నాకేమీ భయం లేదు. కోతిపిల్ల తాను తెచ్చిన కట్టెల మోపును తీసి పరిచి దానికి నిప్పంటించి dinosaur ని అందులో దూకమన్నది. dinosaur అగ్నిలో దూకి మరణించింది. అది చూసి కోతిపిల్ల ఆనందంతో నాట్యం చేసింది. మిగతా జంతువులన్నీ వచ్చి కోతిపిల్లను అభినందించారు. ఈ కథలో నీతి ఏమిటంటే, శారీరక బలం కంటే బుద్ధి బలం గొప్పది.
కోతికి తగిన శాస్తి నీతి కథ. అదొక అందమైన అడవి. ఆ అడవిలో రకరకాల జంతువులు మరియు పక్షులు నివసిస్తూ ఉండేవి. ఒకరోజు జంతువులు పడవ ప్రయాణం చెయ్యాలి అని నిర్ణయించుకుంటాయి. మరుసటి రోజు అనుకున్న విధంగానే అవి చెరువు దగ్గరకు వెళ్ళి పడవలో కూర్చొని సరదాగా పడవ ప్రయాణం చెయ్యసాగాయి. పడవలో జంతువులు ఆనందంలో ఉండగా పడవ మెల్లిమెల్లిగా మునగసాగింది. జంతువులన్నీ ఈదుకుంటూ ఒడ్డున చేరుకుంటాయి. కానీ పాపం కోతికి ఈత రాదు. రక్షించండి, రక్షించండి అంటూ అరుస్తుంది. ఆ అరుపులకు అదే చెరువులో ఉన్న ఓ పెద్ద చేప తన వీపు పైకి ఎక్కించుకుంటుంది. అవును, అందరూ ఈదుకుంటూ వెళుతున్నారు, అలా అరుస్తున్నావు అని అడిగింది.
చేప అలా అడగ్గానే నాకెందుకు రాదు, ఎంచక్క నాకు ఈత వచ్చు అని అబద్ధాలు చెబుతుంది. మరి ఈదుకుంటూ వెళ్ళొచ్చుగా అంది పెద్ద చేప. దానికి కోతి, నేను కోతుల రాజుని, మాకు సేవకుల చేత పనులు చేయించడం అలవాటు అని జవాబిచ్చింది. ఆ మాటలు విని పెద్ద చేపకు ఒళ్ళు మండింది. ప్రాణాపాయంలో ఉన్నప్పుడు కూడా రాజభోగాలు కావాలా నీకు? ఈత రాదని ఒప్పుకోవచ్చుగా, అంత బడాయి ఎందుకు అని నిలదీసింది. దానికి కోతి, నీవిప్పుడు నాకు సాయం చేస్తున్నావు కాబట్టి నిన్ను శిక్షించకుండా వదిలేస్తున్నాను. అదే అడవిలో అయితే నీ పని చెప్పేదాన్ని అంటూ పెద్ద చేపకు మరీ ఇంత కోపం తెప్పించింది. నీకే కాదు మాకు కూడా శిక్షలు వేయటం వచ్చు అంటూ వీపు మీద ఉన్న కోతిని నీళ్ళలో పడేసింది పెద్ద చేప. కోతి, నన్ను రక్షించు, కాపాడు, నాకు నిజంగానే ఈత రాదు, ఇంకెప్పుడు ఎవరిని తక్కువ చేసి మాట్లాడను అంటూ వేడుకుంది. ఆ మాటలకు పెద్ద చేప మనసు కరిగి కోతిని తిరిగి ఒడ్డున చేర్చి కాపాడింది. కోతి పెద్ద చేపకు కృతజ్ఞతలు తెలిపి అడవిలోకి వెళ్ళిపోయింది. నీతి: ఎవరిని తక్కువగా చేసి చూడకూడదు.
పావురాలు వేటగాడు నీతి కథ. ఒకానొక అడవిలో ఒక వేటగాడు ఉండేవాడు. అతను పక్షుల్ని వేటాడి చంపి తినడం, అమ్మడం చేస్తూ జీవించేవాడు. ఒకనాడు వేటగాడు అడవిలో వేట కోసం తిరిగేటప్పుడు ఆ అడవిలోని సకల ప్రాణుల్ని చంపేటంత పెద్ద గాలి వాన వచ్చి అడవి అంతా జలమయమైంది. వేటగాడు భయపడి జల ప్రవాహంలో అటూ ఇటూ తిరిగి ఒక చెట్టు క్రింద కూర్చున్నాడు. రాత్రి అయింది. వేటగాడు పెద్ద రాయిపై పడుకుని చలికి చాలా బాధపడసాగాడు. అదే అడవిలో ఆ చెట్టు క్రింద గృహలో ఒక పావురం మేతకు వెళ్ళిన తన భార్య రావటం ఆలస్యం కావటం వల్ల చాలా బాధపడసాగింది. తన రాక కోసం ఎదురు చూస్తూ తన భర్త బాధపడటం వేటగాడి వలలోని ఆడపావురం విని మనస్సులో చాలా సంతోషపడింది. రాజా, నీ మనస్సులో నాపై ఇంత ప్రేముందని తెలుసుకున్నాను. నీ ప్రేమ వాత్సల్యాన్ని చూస్తే నాకు చాలా సంతోషంగా ఉంది. ఏ భార్యకైనా ఇంతకు మించి ఇంకేం కావాలి? మీకు నా పైన ఉన్న ప్రేమను చూసి నా జన్మ ధన్యమైంది అని, నేను వలలో బందీ అయ్యాను, విధి చేసిన దానికి చింతింపరాదు అని అన్నది. శరణు వేడినవాడు మన శత్రువైనా సరే రక్షించడం మన ధర్మం అని ఋషులు చెప్పారు. కావున నీవు ఆపదలో ఉన్నా ఇతనికి నీ చేతనైన విధంగా సాయం చేసి చలి భయం పోగొట్టి రక్షించు అని తన భర్త అయిన మగపావురానికి చెబుతుంది అని ఆడపావురం చెప్పగా విన్న ఆ వేటగాడు మిక్కిలి సంతోషించి,
చలికి వణుకుతున్న నా శరీర బాధను తొలగించు.
అని అన్నాడు.
అలాగే అంటూ సంతోషంతో ఆ పావురం పుల్లలను ప్రోగుచేసి నిప్పు తెచ్చి దాన్ని రగిలించింది. వేటగాడు తన శరీరాన్ని కాచుకున్నాడు.
ఆకలి తీర్చు
అని అన్నాడు. ఇదిగో అన్నా, ఈ ఆహారాన్ని తీసుకో అంటూ తన శరీరాన్ని అగ్నికి ఆహుతి చేసింది. ఆశ్చర్యమేసి వైరాగ్యాన్ని పొంది శాంత చిత్తుడై తన వలలో ఉన్న పక్షుల్ని వదిలేశాడు. పక్షుల్ని పట్టే సాధనాల్ని అచటనే వదిలి వెళ్ళిపోయాడు. అలా పావురాలు తమ శరీరాన్ని త్యజించి తనకు ఆహారం అవ్వటాన్ని వేటగాడు జీర్ణించుకోలేకపోయాడు. ఆనాటి నుండి వేటగాడు ఏ జీవికి కూడా వేటాడకూడదని నిర్ణయించుకున్నాడు. అప్పటి నుండి మంచి మార్పు కలిగి జీవనం సాగించాడు. కథలోని నీతి ఏమనగా, మార్పు మూర్ఖులను సైతం మంచి మనుషులుగా మారుస్తుంది.
ప్రాణానికి ప్రాణం నీతి కథ. ఒక అడవిలో ఒక పులి న్యాయ నిర్ణేతగా విధులు నిర్వర్తిస్తుండేది. ఒకసారి పులి న్యాయస్థానానికి న్యాయం కోసం నక్క, gorilla రెండు జంతువులు వచ్చాయి. నక్క తన సంచిలో నుంచి ఒక చచ్చిన పామును బయటకు తీసింది. ఆ పాము తల బాగా చితికిపోయి ఉంది. అయ్యా పులిరాజుగారు, చూడండి, నా పామును ఇదెలా భయంకరంగా చంపేసిందో. ఇది దీనికి ఏ హాని చెయ్యలేదు. కారణం లేకుండా అన్యాయంగా నా పామును చంపింది అంటూ కోపంగా చెప్పింది నక్క. అది చెప్పింది నిజమే ప్రభు, అదొక విషప్రాణి. చచ్చిపోయినా కూడా ఎంత భయంకరంగా ఉందో చూడండి. నక్క దాన్ని స్వేచ్ఛగా బయటికి వదిలేసింది. అది నన్నేం చెయ్యలేదు, కానీ ఏ జంతువునైనా పొరపాటుగా దాని దగ్గరకు వెళితే అది కాటేయక మానదు. అందుకే దాన్ని చంపేశాను. అందరి మంచి కోసం చేసిన ఈ పని నేరమైతే నన్ను శిక్షించండి అని వినయంగా చెప్పింది gorilla. పాము ప్రమాదకరమైనది. సహజంగా జంతువులు గాని మనుషులు గాని చంపాలనే చూస్తారు. బయటకు రాకుండా నీ పాముని నువ్వు జాగ్రత్తగా కాపాడుకోవాల్సింది అంటూ పులిరాజు నక్కకు సర్ది చెప్పబోయింది. పులి మాటలు ఏమాత్రం వినిపించుకోకుండా, కంటికి కన్ను పంటికి పన్నే, సరైన న్యాయవాది నేను నమ్ముతాను. నా పాము ప్రాణాలకు బదులు దీని ప్రాణాలు తీయాల్సిందే. నేరస్తులను మీరు శిక్షించకపోతే అడవిలో ఘోరాలు ఇలాగే పెరిగిపోతాయి. నేను ఇతన్ని వదలను. నా పామును ఏ విధంగా చంపిందో దీన్ని కూడా అదే విధంగా చంపుతాను అన్నది నక్క. సమస్యను ఎలా పరిష్కరించాలా అని ఆలోచిస్తున్న పులిరాజుకు ఒక ఆలోచన తట్టింది. నీ పామును gorilla ఎలా చంపింది అని అడిగింది పులి.
ఎలా చెప్పమంటావు? దాని తోక పట్టుకొని గిరగిరా గాల్లో తిప్పి నేలకు విసిరి కొట్టింది అని చెప్పింది నక్క. సరే, నువ్వు కూడా అలాగే చంపు. దాని తోక పట్టుకొని గాల్లోకి వేసి గిరగిరా నేలకేసి కొట్టు అని తీర్పు చెప్పింది పులి. నక్క అయోమయంలో పడ్డది. గొరిల్లాకు తోక ఉంటుందా? ఆ తోక పట్టుకొని గాల్లో తిప్పించడం సాధ్యమేనా? ఇదసలు కుదిరే పని కాదు అన్నది. అప్పుడు న్యాయాధికారి శాంతంగా, అవును నిజమే, గొరిల్లాకు తోక ఉండదు, దాన్ని పాములా చంపలేం. కాబట్టి నువ్వు నీ ఫిర్యాదుని వెనక్కి తీసుకొని ఇంటికి వెళ్ళిపో అని తీర్పు చెప్పింది. పులిరాజు ఇచ్చిన తీర్పుకి ఏం చేయాలో పాలుపోక తన తప్పు తెలుసుకొని తల వంచుకొని ఇంటికి వెళ్ళిపోయింది నక్క. మంత్రదండం నీతి కథ. అనగనగా ఒక అడవి. దానిని ఒక సింహం పాలిస్తూ ఉండేది. సింహం మిక్కిలి సోమరి. ఎప్పుడూ నిద్రించడం తప్ప రాజ్యాన్ని కానీ రాజ్యంలోని జంతువుల గురించి పట్టించుకునేదే కాదు. సింహం సోమరి కావడంతో జంతువులన్నీ సోమరులుగానే తయారయ్యారు. ఎవ్వరూ ఏ పని చేసేవారు కాదు. దాంతో పంటలన్నీ ఎండిపోయాయి. రాజ్యమంతటా దారిద్ర్యం విలయతాండవం చేయసాగింది. జంతువులన్నీ ఆకలికి అల్లాడిపోతున్నాయి. అప్పుడు సింహం గుహలోకి వెళ్ళి భగవంతుణ్ణి గురించి తపస్సు చేసింది. దేవుడు ప్రత్యక్షమై ఏమి కావాలో కోరుకోమనగానే, నా అడవిలో దరిద్రం పెరుగుతోంది, జంతువుల కష్టాలు తీర్చడానికి నాకు మంత్రదండం కావాలి అని ప్రార్థించాడు. వెంటనే భగవంతుడు ఒక మంత్రదండం ఇచ్చి అదృశ్యమైపోయాడు. సింహం ఆనందంగా తిరిగి వచ్చి, నా వద్ద ఒక అద్భుతమైన మంత్రదండం ఉంది, దాంతో ఎవరు ఏమి కోరుకుంటే అవి ఇస్తాను అని అడవి అంతా చాటింపు వేయించింది. అడవిలోని జంతువులన్నీ సింహం వద్దకు చేరుకున్నాయి. సింహం గొరిల్లాను పిలిచి, ఇంకా రాని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి పిలుచుకురా అని ఆజ్ఞాపించింది. gorilla వెతుకుతూ వెళ్ళగా ఒకచోట ఒక నక్క కట్టెలను చిన్న చిన్న మోపులుగా కడుతూ కనిపించింది. gorilla రాజాజ్ఞను ధిక్కరిస్తావా అంటూ నక్క gorilla రాజు వద్దకు చేరుకున్నాయి. కోరుకున్న వాళ్లకు కోరుకున్నవి మంత్రదండంతో ఇస్తానంటే రాకుండా కట్టెలు కొట్టుకుంటున్నావెందుకు అని సింహం ప్రశ్నించింది. అందుకు నక్క నవ్వి, రాజా, నా మంత్రదండం నా చేతులు కాళ్ళు, దీంతో కట్టెలు పొరుగురికి తీసుకువెళ్ళి అమ్ముకుని అక్కడి నుంచి నాకు కావాల్సిన ఆహార పదార్థాలు తెచ్చుకుంటున్నాను. నాకు హాయిగా గడిచిపోతుంది. కష్టపడి పని చేయకుండా మంత్రదండం సృష్టించే సంపదలు నాకు అవసరం లేదు అన్నది వినయంగా. నక్క మాటలతో సింహం వాస్తవం గ్రహించింది. సింహం మంత్రదండం పైకి విసిరి వేయగానే అది మాయమైపోయింది. ఆనాటి నుంచి సింహంతో సహా జంతువులన్నీ కష్టపడసాగాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, కష్టపడి పని చేయడాన్ని మించిన మంత్రదండం లేదు.